హలో నాన్న, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి ఈరోజు ఏంటి ఎడావిడి అనేసి అని అనుకుంటున్నారా? అదిగోండి వంట చేసి అన్నని పిలిపించినాం. ఇక్కడ రసానికి టమాటాలు అవి ఉడకబెడుతున్నాము. ఇది రసానికండి రెసిపీ. అలాగే వీడియో పూర్తిగా చూడండి. ఎందుకు ఈ వీడియో పెట్టాను, ఈ వంటలన్నీ ఎందుకు చేస్తున్నాం అనేది లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. మా పెద్ద తమ్ముడు నాగేంద్ర, నాగార్జున, చిన్న తమ్ముడు నాగేంద్ర, ఇంకా అంతా చిన్నాయన పెద్ద నాయన బిడ్డలు అనమాట. సరేనా? ఇంకా వేదాంచిక మా మనమరాలు, చిన్న కూతురు బిడ్డ ఏడుస్తూ ఉంటే మా తమ్ముడు వచ్చేసి ఎత్తుకున్నాడు. ఇక్కడేమో చికెన్ ఉడుకుతుంది, అక్కడేమో రసము, ఇక్కడేమో చికెన్ అండి. రెండు కూడా రెండు పొయ్యిల మీద రెడీ అవుతున్నాయి. ఇంకొక పక్క రసం సాం తాలింపు పెట్టడానికి ఇంట్లో రసానికి సంబంధించినట్టు రెడీ అవుతున్నాయి. ఇక్కడ కూర్చోండేది మా చిన్నాన్న, మా నాన్న వాళ్ళ తమ్ముడు. ఇక్కడ టమాటకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అన్నీ కట్ చేసినారు. ఆడ కూర్చోండేది మా అక్క. ఇంకా ఈ పక్క కూర్చోండోళ్ళు అందరూ కూడా మేము వీడియోలకు రామనేసి అన్నారు. సరే ఓకే అనేసి అనుకొని తీస్తున్నాను. ఇక్కడ ఉండేది మా చిన్నమ్మ, మా లాస్ట్ చిన్నాయన భార్య. ఆమె బియ్యం కొలుస్తోంది. ఏం చిన్నమ్మ నిన్ను తీయచ్చ అంటే తీయమ్మా అన్నది. సరే అని చెప్పేసి తీస్తున్నాను. ఆమె బియ్యం కొలుస్తున్నది. ఇక్కడ వచ్చేసి మా తమ్ముని భార్య గుండికాయ ఉంటుంది కదండి, పొట్టేళ్ళను కోసారు. ఆ గుండికాయ రాళ్ళ గుండె ఏదో అంటారు కదా, అవన్నీ ఏం చేసింది, లివరు లివరు అంటారు కదా, అవన్నీ ఏం చేసింది, పొట్టేళ్ళను కోసుకొచ్చినాడు. మా తమ్ముడు పొట్టేలు మాంసం ఇంట్లో పెట్టేసి వెళ్తున్నాడు, చిన్న తమ్ముడు అనమాట. మా అక్క ఇంకా సామాన్లు అన్నీ ఎత్తి పెడతా ఉంది. మా అక్క మా చిన్నమ్మ ఆడ చేస్తున్నారు. మా తమ్ముడు వారి వీడియోలోకి రావట్లేదు, ఎందుకంటే ఆ బాబుకి ఇష్టం లేదు. ఎవరు, వేదాంచిక వాళ్ళమ్మ. ఇంకా అక్కడ కూర్చొని పొయ్యి కాడ వస్తుండేది మా ఇంకొక తమ్ముడు వచ్చినాడు, ఇంకొక చిన్న ఆయన కొడుకు అనమాట. ఈయన అక్కడ బియ్యం కొలుస్తున్న ఆయన భర్త మా చిన్న ఆయన. ఏడుండేది మా తమ్ముడు రాజీ. ఇదిగోండి చికెన్ రెడీ అయిపోయింది, చికెన్ ఉడుకుతూ ఉంది. ఆ విధంగా రెడీ చేస్తున్నామండి. అయ్యో మీరు ఆలోచిస్తూ ఉంటారు, సరే అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏమి ఇంతటికీ అసలు విషయం చెప్పలేదు ఏంట్రా అని ఆలోచిస్తున్నారేమో కదా. ఈ వంటలు ఎందుకు చేస్తున్నారు, మీ ఇంట్లో ఫంక్షన్ ఉందా, లేకంటే మ్యారేజ్ ఉందా, ఏముంది, ఎందు నిమిత్తం వంటలు చేస్తున్నారు, ఇవన్నీ చెప్పకుండా ఏంటి తల్లి నువ్వు ఏదేదో చెప్తున్నావు అనేసి ఆలోచిస్తున్నారా? ఓకే, ఎడ కనపడింది చూసినవరా మా చిట్టి తల్లి. ఆ చిట్టి తల్లి వేదాంచికది బర్త్డే ఈరోజు. అలాగే మీరు చూడండి, బర్త్డేకి మేము తయారు చేసిన వంటలన్నీ చూసి ఆనందించండి. మీరు కూడా బర్త్డేకి ఆహ్వానితులే, రండి, భోంచేసి వెళ్దురు. సాయంత్రం కేక్ కటింగ్ వీడియో కూడా మీకు సాయంత్రమే నేను అప్లోడ్ చేస్తానండి. మరి ఈ వీడియో మా వేదాంచిక బర్త్డే సందర్భంగా ఈ వంటలన్నీ చేసి వేటను కోసాము, పొట్టేలను కోసి ఇవన్నీ చేస్తున్నాం. చికెన్ తినేవాళ్ళకి చికెను, మటన్ తినేవాళ్ళు మటను, కొంతమంది బాణం పట్టినట్టు తినరు కదండి, అందుకని చికెన్ కూడా పక్కన చికెన్ చేస్తున్నారు. మరి ఇవన్నీ రెడీ చేస్తున్నారు కాబట్టి మరి బగారన్నము, తెల్లన్నము, రసము, చికెను అనంటే మటను ఇన్ని చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా రండి, వచ్చి తిని మా చిట్టి పాపను ఆశీర్వదించండి. ఒకవేళ మీరు రాలేకపోయినా దూరంగా ఉన్నప్పటికీ మీరు ఈ వీడియో చూసి వేదాంశికని ఆశీర్వదించండి. ఈ వంటలన్నీ కూడా తిన్నోళ్ళకి అందరికి కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అని దీవించండి. ఓకేనండి, చికెన్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మసాలాలన్నీ వేసేస్తున్నాడు, చికెన్ రెడీ చేస్తున్నారు. ఇంకా కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి ఓ అమ్మ ఇంతంత మసాలా వేసేస్తున్నాడు. నేనేం పక్కనే మారుస్తున్నానండి, అన్న ఎక్కువ వేస్తున్నారు మసాలా, ఎక్కువ వేయకండి అన్న అంటున్నాను. అమ్మ చికెన్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి అని ఆయన అంటున్నాడు. మా తమ్ముడు కూడా అక్కడే ఉండి కలబెడతా ఉన్నాడు. ఆ పక్క వంటలు చేసే అన్న వస్తువులన్నీ వేస్తుంటే మా తమ్ముడు కలబెడుతున్నాడు, మా చిన్నాన్న పక్క కలబెడుతున్నాడు. ఆడ క్యాన్ ఎత్తుకొని పోతా ఉండేది వేదాంశిక వాళ్ళ నాయన నాగేంద్ర. సరేనా, ఈ వంటలన్నీ రెడీ చేసినాము. ఈ వంటలన్నీ రెడీ అయ్యే టైం పదకొండున్నర అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా చుట్టాలందరూ వస్తారు. ఇంకా చుట్టాలందరూ వచ్చి ఒంటి గంటకంతా భోజనాలు అయిపోతే ఇంకా బర్త్డేకి కావాల్సిన డెకరేషన్లు అన్నీ రెడీ చేస్తాము. బర్త్డేకి కావాల్సిన డెకరేషన్లు అన్నీ కూడా నా పెద్ద కూతురు రూతు రెడీ చేస్తుందండి. ఆమె రెడీ చేసినవి మళ్ళా కేక్ కటింగు అవి ఇవి ఉంటాయండి. ఇదో బగారా అన్నానికండి ఎంత కొత్తిమీర పుదీనా వేసేసాడు, ఆయనంటే కొత్తిమీర కూడా వేసేసి అవన్నీ రెడీ చేసేస్తున్నాడండి. ఇంకా వంటలు రెడీ అయిపోతున్నాయి. బగారన్నం రెడీ అయిపోయింది, రసం రెడీ అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది అండి. ఇంకా మటన్ కూడా ఇంక పొయ్యి మీద పెట్టేస్తారు. ఆ పక్క చికెన్ రెడీ అయిపోతుంది కాబట్టి ఇంకా మటన్ కూడా ఆ పక్క పొయ్యి మీద పెట్టేసినారు. అది కూడా వీడియో తీసేద్దాం రండి. ఈ విధంగా మీరు ఇదే విధంగా ఫంక్షన్లకు వంటలు చేస్తున్నారా? పొయ్యిల మీద అండి, విలేజీలో పొయ్యిల మీద చేస్తే చాలా రుచిగా ఉంటాయండి వంటలు. కాబట్టి మేము గ్యాసుల మీద ఎక్కువ చేయము. టౌన్లలో అంటే గ్యాసుల మీదనే చేసేస్తారండి. ఎందుకంటే టౌన్లో ఎంత పెద్ద పెద్ద పొయ్యిలు, కట్టెలు ఇవన్నీ రావు కాబట్టి, దొరకవు కాబట్టి మనకు సమయానికి, కాబట్టి గ్యాస్ మీదనే వంటలు చేసేస్తూ ఉంటారు. విలేజ్లో కాబట్టి మనకి దేవుని దయ వల్ల అన్నీ దొరుకుతాయి కాబట్టి అన్నీ చేసేస్తున్నాము. ఇదిగోండి మటన్ కూడా రెడీ అయిపోయిందండి. మటన్ కూడా ఉడికిపోతుంది. మటన్ కావాల్సిన మసాలాలన్నీ కూడా ఇంకా ఆయన రెడీగా పెట్టుకున్నాడు. అవన్నీ వేసేసి వేసేసి కలబెట్టేసి నీళ్ళు పోసి ఉడకబెడితే మటన్ కూడా రెడీ అయిపోతుందండి. అదే మటన్ ఉడికిందా లేదా అని చెప్పి కూడా చూస్తున్నారండి. ఉడికిపోయింది ముక్క. ఇంకా ఓ అది మటన్ మసాలా వేసేద్దాం అనేసి అని అనుకుంటున్నారు. ఓకేనండి, మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలంటే మీరు కామెంట్ చేయాలండి. కామెంట్ చేస్తే ఎలాంటి వీడియోలు పెట్టాలి ఏంటి అని మీరు కామెంట్ చేస్తే కనుక నేను వీడియోలు పెట్టడానికి, మీకు నచ్చిన వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తానండి. మీ కామెంట్ వస్తేనే కదండి ఎలాంటి వీడియోలు పెట్టాలో ఏంటి అనేది నాకు అర్థమయ్యేది. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కదా, ప్లీజ్ మీరు కామెంట్ చేసి ఇలా వీడియోలు పెట్టండి అమ్మా, ఇలా వీడియోలు పెట్టండి అమ్మా అనేసి నాకు చెప్పండి. అప్పుడే నేను మంచి మంచి వీడియోలు మీకు అందించగలుగుతాను. ఓకేనండి, ఈ వీడియో ఎందుకు పెట్టినాను, వీడియో యూట్యూబ్లో ఎందుకు స్టార్ట్ చేసినాను అనేది ఒక వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఓకేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.